ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీ అందరికీ పేరు పేరున వందనాలు. మీరంతా బాగున్నారా? మీ నిమిత్తం మానక ప్రార్థిస్తున్నాం. మీరంతా ఈ వాక్యాన్ని వింటున్నారు, బలపరచబడుతున్నారు, షేర్ చేస్తున్నారు, అనేకులకు దీవెనకరంగా మీరు కూడా ఉంటున్నారు. నా దేవుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని మెండుగా దీవించునగాక. మీకు ఒక విషయం నేను చెప్పాలి. మన జీవితంలో రోజులు దొర్లుతుంటే వయసు పెరుగుతూ ఉంటుంది. వయసు పెరిగిన కొద్దీ మనిషిలో మార్పు వస్తుంది. ఒకప్పుడు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చిన్నపిల్లల చేష్టలు చేస్తాం. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కోరికలు విడ్డూరంగా ఉంటాయి. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆ చిన్న బిస్కెట్తో మనం తృప్తి పడిపోతూ ఉంటాం. కానీ వయసు పెరుగుతుంది. వయసు పెరిగాక మన కోరికల్లో మార్పు వస్తుంది. మనం ఏది మంచి ఏది చెడో నిర్ణయించి ఆ మేలైన దాని కొరకే ఇష్టపడతాం. దానితో తృప్తి పడినట్టు వేరే దానితో తృప్తి. అంటే జీవితంలో వయసు పెరగడం వల్ల ఇన్ని కార్యాలు జరుగుతున్నాయి. ఈ రోజున నీ ఆత్మీయ జీవితంలో వయసు పెరిగే కొలది, శారీరక జీవితంలో నీ వయసు పెరిగే కొలది నువ్వు ఇంకా ఇంకా గొప్ప వాటిని చూడాలి, గొప్ప వాటిని పొందాలి, గొప్ప వాటిని సాధించాలి. మన పితరులను కొంతమందిని చూస్తాం కదా, మన వాళ్ళు మామూలుగా కొండలెక్కి గుట్టలెక్కి దిగుతుంటారు. వాళ్ళకు వయసు వచ్చాక ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలి అనే తపన. అదే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు సాధ్యం కాదుగా, అట్లాంటి ఆలోచన రావు. నీవు ఎప్పుడైతే వికసించిన మనసును, విశాలపరచబడిన హృదయమును, సాధించాలనే పట్టును, ఏది ఏమైనా నేను ఒక దీవెనకరమైన అనుభవాల్లో ఉండాలి, నేను చిన్నపిల్లవాడిని కాదు కదా అంటూ పట్టును సాధించగలిగితే మన పితరులు హిమాలయం ఎక్కినట్టుగానే క్రొత్త క్రొత్త సంగతులను నువ్వు చూస్తావు, దేవుడు చూపిస్తాడు, నేర్పిస్తాడు. ఒక రోజున నీకు చాక్లెట్ ఇస్తాడు. కొంత వయసు వచ్చాక ఇంటికి తాళాలు ఇస్తారు. విన్నారుగా తేడా? అంటే నువ్వెవరివై ఉండాలో తెలుసా? ఇప్పుడు వయసు పెరుగుతున్నా నీలో మార్పు రాకపోతే ఓ సేవకుడిగా సలహా చెబుతాను, ఓ సేవకుడిగా మిమ్మల్ని బ్రతిమలాడుతాను. మరి వయసు వచ్చినాక ఆ తండ్రి ఆ ఇంటి బాధ్యతలు అప్పగించి తాళాలు చేతికిస్తున్నాడుగా. ఆ తర్వాత పిల్లలను నడిపించడం, వాళ్ళ కుటుంబ అవసరాలు తీర్చడం అన్నీ చేస్తున్నారుగా. అంటే వయసు వచ్చింది. నీవు కానీ కృపలో, వాక్యంలో, ప్రార్థనలో, సహవాసంలో ఎదగగలిగితే నీకును ఆయన అధికారం అనే తాళం ఇస్తాడు. నీకును గొప్ప విషయాలు నేర్పిస్తాడు. నీవు కూడా గొప్ప విషయాలు అడుగులు వేయబోతావు. అందుకని ఓ సేవకుడిగా నేను నీకు మనవి చేసేది ఏమిటంటే, ఎప్పుడు వేసావంటే వేసిన చోటన గొంగడలాగాను ఎదుగుదల లేని పసిపిల్లల మనస్తత్వంతో ఉండకూడదు. మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆనందం అనిపిస్తుంది. ఇప్పుడు పసిపిల్లలు కాదుగా మీరు.
ఆత్మీయతలో ఎదిగి కుటుంబపరంగా ఎదిగిన వాళ్ళు ఒకప్పుడు పండగ బట్టలు లేకపోతే ఏడుస్తుంటారు. కానీ వయసు వచ్చాక పండగ బట్టలు కొనుక్కోలేదే అని బాధ ఆలోచన ఉండదు. నా పిల్లలకు నేను బట్టలు కొనాలని తపన. ఎంత మార్పు వస్తుంది నీ ఆత్మీయ జీవితంలో కూడా. యేసుతో నడవడం అంటే ఏదో బైబిల్ పట్టుకుని గుడికి వెళ్ళటం కాదు. యేసులో ఎదగడం అంటే ఆయనకున్న ఓపిక, ఆయనకున్న సహనం, ఆయనకున్న ఆలోచన, ఆయనకున్న శక్తి, ఆయనకులాగా నడవగలిగిన కృప మీకు కలగాలి. ఆత్మీయ స్థితిలో అలా వెళ్ళాలి. వెళితే దేవుడు ఏమంటున్నాడో తెలుసా? చక్కని మాట మీ జ్ఞాపకం చేస్తాను. అది యోహాను సువార్త మొదటి అధ్యాయము ఈ 50వ వాక్యంలో ఇలాగ రాశాడు. వీటికంటే గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు, వీటికంటే గొప్ప కార్యాలు చేస్తావు, వీటికంటే గొప్ప కార్యాలు వాటి యందు నీవు మనసు ఉంచుతావు. మూడు మాటలు రాయబడ్డాయి. ఒకటి చూస్తావు, రెండు చేస్తావు, గొప్ప వాటి మీద నీ మనసు ఉంటుంది. ఎంత చక్కని అనుభవం అండి. ఈ రోజున మీరు ఇప్పటికే ఆర్థికంగా, కుటుంబపరంగా, ఉద్యోగపరంగా రకరకాల సమస్యలలో ఉన్న కలవరపడబాకండి. నా దేవుడు నీ ఆత్మీయ ఎదుగుదల కోరుకుంటున్నాడు. కోరుకున్నాక, వయసు వచ్చాక, జ్ఞానం వచ్చాక ఇంటి తాళాలు ఇచ్చినట్టు కానీ దేవుడు గొప్ప గొప్ప విషయాలు నీకు చూపిస్తాడు, పర్వతాలు ఎక్కిస్తాడు, గొప్పవాటిని నీవు పొందాలని ఆశ కలిగిస్తాడు. ఉన్నత పర్వతాల మీ మీద మీ పాదాలు నిలబడబోతున్నాయి. ఉన్నతమైన ఒక స్థితి నా దేవుడు నీ కలుగ చేయబోతున్నాడు. ఒకసారి ఆగి ఆలకించి, ఇంకా పసిపిల్లవాడి మనస్తత్వంలో ఉన్నావా? ఎదిగిన బాలుడుగా తయారవుతూ ఎదిగిన వయసు వచ్చిన వ్యక్తిలాగా ఉంటున్నావా? దీన్ని ఆలోచించి ఒక తీర్మానంతో అడుగులు వేయి. ఈ వారమంతా నీకు దేవుడు కృపతోడై ఉండునుగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. పసిపిల్లల మనస్తత్వం తొలగించండి. ఎదగగలిగేట్టుగా, నీ సారూప్యంలో నిలవగలిగేట్టుగా, నడవగలిగేట్టుగా, మార్పు చెందేట్టుగా కార్యం చేయండి. అంతకంతకు ఆత్మలోనూ, శారీరకంగా, కుటుంబపరంగా, నాయకత్వంలో కూడా కృప కలగాలి. అట్టి బలమైన కార్యాలు జరిగించండి. ప్రార్థనలో పెంచండి. పిల్లలందరి క్షేమం కొరకు, ఆరోగ్యం కొరకు, ఆహారం కొరకు, చదువు, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాల కొరకును, వివాహాల కొరకు ప్రార్థిస్తుండగా కృపను చూపి విన్నపాలకు జవాబు దయచేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.